శృంగవరపు కోట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారి ఆధ్వర్యంలో గ్రీవెన్స్ పే ఎమ్మెల్యే గారికి తమ సమస్యలను విన్నపించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన ఐదు మండలాల ప్రజలు శృంగవరపు కోట నియోజకవర్గ ప్రజా సమస్యల కోసం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలిత కుమారి గారు ప్రజల సమస్యల పరిష్కార దిశగా ఓ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఈ రోజు అనగా శనివారం లక్కవరపు కోటలో గల టీడీపీ కార్యాలయం నందు ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది ఈ దర్బార్లో ఎస్ కోటేపాడల్ కోట కొత్త వలస జామీ మండలాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ప్రజలు తమ సమస్యలను నేరుగా ఎమ్మెల్యే లలిత కుమారి దృష్టికి తీసుకురావడం జరిగింది ప్రజల మంచి వినత్తలు స్వీకరించిన ఎమ్మెల్యే కోళ్ల కుమారి గారు సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి తక్షణమే వారి సమస్యల కోసం పరిష్కారం చూపున్నట్లు తెలియజేశారు ప్రజా దర్బార్లో భాగంగా పెద్ద ఎత్తున హాజరై భూ ఫిర్యాదులు కొత్త రేషన్ కార్డులు మరియు హౌసింగ్ స్కీమ్ ఇళ్ల స్థలాలు రోడ్డు నిర్మాణాలు ఎలక్ట్రికల్ మరియు ఇతరితర లాంటి సమస్యలను ఇరవై ఐదు పైగా వినతి పత్రం రూపంలో ఎమ్మెల్యే గారికి స్వయంగా ప్రజలు అందించడం జరిగింది ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది